హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్న నుంచి రెసిపీస్ అంటే మటన్, బొబ్బరిగారెలు, పూరీలు ఇవన్నీ బోరు కొట్టి కొట్టి ఈరోజు డిన్నర్కి మేము వెజ్ చేసుకున్నాము. అది పప్పు.
లేదు, మటన్ వాసన చూస్తే కంపు వాసన లాగా అనిపిస్తుంది, చికెన్ చూస్తే దొడ్డి పెడుతుంది అనిపిస్తుంది అని ఉద్దేశించి మేము ఏం తింటావు మరి అజ్గా అని చెప్పి అడిగితే అజ్గాడు మీ ఇష్టం అన్నాడు. ఇక మన నరేష్ని అడిగితే నరేష్ అన్నాడు, జర వెజ్ అయితే బాగుంటుంది అన్న, జర పుణ్యం ఉంటుంది, మీకు పుణ్యం కట్టుకుంటే మాకు వెజ్ పెట్టేయాలన్నాడు.
అవును అన్నాడు అన్నాడు.
అన్నాడు
రాహుల్ విషయానికి వస్తే రాహుల్ మాత్రం ఇప్పుడు వీడియో తీస్తాడు.
ఇప్పుడు మాత్రం వీడియో తీస్తాడు.
రాహుల్ ఏమన్నాడు అని అంటే చిన్నక్క చేసే పప్పు పెసరపప్పు అన్నాడు. నేను మునక్కాయల సాంబారు, ఆలుగడ్డ టమాటా కర్రీ అని ఇట్లా ఏవేవో అనుకుంటాం కదా అందరం ఉన్నప్పుడు చేసుకోవడానికి.
ఇవిగో అనుకున్నది, ఏదేదో అనుకోని దీనికి నచ్చి అంటే దీనికి నచ్చింది ఏదో చేద్దాం అనుకో చేద్దామని అనుకున్నది.
చెప్పాలి అని అనుకున్నా, చేద్దామని అనుకున్నా
కానీ చిన్నక్క చేసిన పెసరపప్పు అన్నం వల్లే ఇక ఏమో పెసరపప్పు పోసి ఏదో ఒకటి చేసింది, ఈ వాసన చూస్తేనే కంపొస్తుంది.
అన్న వల్లే ఇక పెసరపప్పు మా ఆయన గట్లనే అంటాడు. మళ్ళీ టేస్ట్ చేసినాక అందరు చెప్తారు, ఇగో
సూపర్
ఏంటిదిరా సూపరు.
పెసరపప్పు అరకిలో పెసరపప్పు మంచిగా మా చిన్నత్తమ్మ చేసినట్టు రావాలని చిన్నత్తమ్మ ఫేవరెట్ రెసిపీ ఇక్కడ చేయడం జరిగింది అనమాట.
పప్పు
తర్వాత రైస్, పప్పులోకి కాంబినేషన్ గా పచ్చి పులుసు.
కానీ ఆగు, నువ్వు ఎన్ని చెప్పినా చిన్నత్తమ్మ చేసినట్టు అన్నావు కదా, పిన్ని చేసింది ఎల్లో కలర్ ఉంటుంది, నువ్వు చేసింది ఏంది రెడ్ కలర్ వచ్చింది.
చారు
సరే ఇగో మా ఆయన తినేదానికి రుచి కావాలి, కలర్ కావాలి, వాసన రావాలి, గిన్నె అయినాక తింటాడు. అందుకే హోటల్లో చేసింది నచ్చుతుంది, నేను చేసిన దానికన్నా గవన్నీ రావాలి కాబట్టి ఇగో ఇక
అబ్బా, ఇక నేను నేను మాట్లాడితే తప్పు అవుతుంది ఇంట్లో, మా ఇంట్లో నా మాట చెల్లది, అందరికి అర్థమవుతుంది కదా.
అబ్బా బావ మాట మీదకెళ్ళే పెదనాన్న బాబాయ్ పెద్ద అందరు నడుస్తారు, మళ్ళీ మాట చెల్లదు మా ఇంట్లో అంటాను.
అదే అందరూ అక్కడ మా ఫ్యామిలీ మొత్తం నా మాట వింటారు, కానీ నా భార్య నా మాట విన్నది.
అబ్బా ఎవ్వరు మరి మాట అదే ఒప్పుకుంటాను నువ్వు.
అస్సలు అన్ని బాబా కావాలని పుట్టించి అన్ని
అస్సలు ఒప్పుకోము అసలు అసలు. ఆ పుట్టించి
ఇట్లా ప్లాన్ చేసేది.
ఇగో అసలు ఇళ్ళ నుంచి పెద్ద యుద్ధమే జరుగుతుంది. అజయ్ నేను అంటే ఏ గేమ్ అన్నా అజయ్ నేను ఒక గ్రూపు, రాహుల్ బావ ఒక గ్రూపు, అంటే వీళ్ళిద్దరు మూవీస్ గ్రూప్ అన్నట్టు. వీళ్ళిద్దరు సినిమాలు వెబ్ సిరీస్ లో కొడతారు. సిక్స్టీ ఫైవ్ ఇంచెస్ దొరికిందో లేదో సినిమాలు వెబ్ సిరీస్ లో కొట్టాలనుకుంటారు వీళ్ళిద్దరు.
వాస్తవానికి ఇవాళ లేదు లేదు ఇవాళ దాకా కళ్ళు దాకున్నా ఈ అప్పడాలు ముందర పెట్టిల్లు నాకు వామిటింగ్ వస్తుంది.
సరే ఇగో ఈరోజు డిన్నర్లకు మేము ఏమేమి స్పెషల్ చేసుకున్నాం అనేది, స్పెషల్ ఏం కాదు మామూలుగా ఏం చేసుకున్నాం అనేది ఇగో అదే అదే మా చిన్నత్తమ్మ స్పెషల్ పెసరపప్పు, ఇంకా పచ్చి పులుసు, వెల్లుల్లి.
నీకు మంచి చిన్నత్తమ్మ స్పెషల్ స్పెషల్ కానీ చిన్నత్తమ్మ తీరు రాలేదు. పిన్ని చేసినప్పుడు అప్పుడు ఒకసారి చూపెడతా.
అయ్యో మాట్లాడియడిగో వెల్లుల్లి వేసి మంచిగా పచ్చి పులుసు వేసుకున్నాం. బాయిల్ కోడిగుడ్లు మనిషికి రెండు రావాలని చెప్పేసి ఇట్లా వేసుకున్నాము. తర్వాత ఈ కర్రీ వచ్చేసి స్పెషల్ రాహుల్ చేసిండు, ఇది బావ కోసం మాత్రమే చేసిండు.
మా రాహుల్ మా రాహుల్ చేసి
అయితే మేము పెసరపప్పు వండుకోవాలి అని అనుకున్నాం కదా, పెసరపప్పు వండుకోవాలి అనుకున్న తర్వాత బావకి క్రికెట్ లా ఇక మొత్తం అదే లాస్ట్ మ్యాచ్ ఫైనల్ మ్యాచ్ అన్నట్టుగా దెబ్బలు తగిలించుకొని మరీ క్రికెట్ ఆడిండు.
ఇది చూపెట్టడానికి
ఎంజాయ్మెంట్ గా ఆడిన టోర్నమెంట్ కూడా మస్తు సీరియస్ గా తీసుకొని అజయ్ మీద గెలవాలని దెబ్బలు తాగించుకున్నాడు. ఇప్పుడు పెసరపప్పు తినద్దని చెప్పిండు డాక్టర్.
కానీ కానీ ఓడిపోయిన విని ప్లాన్స్ ముందు ఇగో ఇదివరకు ఆడింది ఒకెత్తు, ఇప్పుడు ఆడింది ఒకెత్తు అవుతుంది. ఇప్పుడు పోరగాళ్ళంత ఆంగాలు ఉన్నారు, అంత ఓడగొడతారు. ఏం చేస్తాం?
లేదు లేదు బావ దెబ్బ తాకి దెబ్బ తాకడం వల్ల హాస్పిటల్ పోతే పెసరపప్పు తినద్దని అని చెప్పేసి మళ్ళా
అది కాదు, వాడు గెలిచిండు వాడు గెలిచిండు అనే ముచ్చట కూడా చెప్తాను.
బాబా అది వేరే వీడియో బాబా.
అజయ్ గెలిచిండు. అవును అయితే నేను నేను ఊకే వంట రూమ్లో ఎక్కువ టైం స్పెండ్ చేస్తానని నాకు రెస్ట్ ఇవ్వడానికి రాహుల్ నన్ను వంట రూమ్లోకి రానియకుండా తనే అన్ని కట్ చేసుకొని అన్ని ప్రిపరేషన్స్ చేసుకొని మరి ఎగ్ కర్రీ స్పెషల్గా బావ కోసం వండడం జరిగింది.
మాడగొట్టాడు. నాకు కంపల్సరీ వస్తుంది, నాకు సీమచ్చిన మంచిది కానీ పప్పు తింటే కానీ తిన.
దేవుడా కాదు బావ, నేను చేసేవాటికి వంకర పాపం రాహుల్ ఎన్నో లేని నీకోసం వండుతా మళ్ళీ మాడగొట్టిండు. అది అంటారు మంచి మాకు స్మెల్కే తినబుద్ధి అవుతుంది.
సరే మంచిది, కక్కినా సరే తింటా, సరే కక్కినా సరే తింటా పెట్టుంది.
అబ్బా ఆగం. ఇక తర్వాత పప్పు పచ్చి పులుసుకు కాంబినేషన్ అప్పడాలు బాగుంటాయని చెప్పేసి అప్పడాలు. ఇంకా అయితే మళ్ళా మటన్ నిన్నటిది, నిన్న మటన్ ప్రిపరేషన్ చేసుకున్నాం కదా, ఆ మటన్ పొద్దుగాల బిర్యానీ ఛాలెంజ్ పెట్టుకున్నాం అందరము.
మళ్ళీ పెట్టింది.
ఆ బిర్యానీ పీస్ మిగిలింది, అది కూడా పెట్టుకున్నాం.
ఎన్ని మాట్లాడినా ఎన్ని మాట్లాడినా ఒకటి మాత్రం చెప్తా, ఏది చేస్తున్నప్పుడైనా అజ్జగాడు మాత్రం మెసేజ్ చేస్తూనే ఉన్నాడు.
మేము ఏది వేసి వేయం అందుకని.
ఎవరికి చేస్తాడో తెలుస్తారు కానీ మెసేజ్ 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 ఇదే మెసేజ్.
ఉరికిచ్చాడు అయిపోయింది, ఉరికిచ్చాడు.
ఇప్పుడు నేను
ఇక అయిపోయింది, ఫోన్ పట్టుకోడు ఇక అజయ్, ఇక అజయ్ ఫోన్ పట్టుకోడు.
ఇక పట్టుకోడు. ఇక
ఇక నిన్నటి పూరీలు బొబ్బరి పప్పు.
ఇక నేను వేస్తున్నా. ఇక
ఏ ఏ ఏ అజయ్, ఏ అజయ్.
అయ్యో మెసేజ్ చేయరా, అరే మెసేజ్ చేస్తున్నారా?
బాబు
అయితే స్పెషల్గా ఉండాలని చెప్పేసి ఇట్లా నైట్లో అంటే చల్లని వాతావరణం, బయట మస్తు సరదాగా మస్తు ఉంది. అంటే అసలు నిజాన్ని వాస్తవానికి మస్తు సైలెంట్గా ఉన్నది. మేమే అల్లరి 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 చేస్తున్నాము. బయట బాగుంది, ఊకే ఫ్యాన్ల కింద అట్లా ఇంట్లో ఏం బాగుంటుంది. ఈడ స్పెషల్గా మనం హోటళ్ళల్లో అయితే డిన్నర్ అని క్యాండిల్ లైట్ డిన్నర్ అని అవిటికి ఎక్కువ రేట్లు పెట్టి పెడతా ఉంటారు కదా.
లేదు క్యాండిల్
మనమే ఎందుకు టేబుల్ అరేంజ్ చేసుకోవద్దు, మనకు ఉన్నది కదా డైనింగ్ టేబుల్ అని అది బయట వేసి లైట్ పెట్టుకున్నాం.
అరేంజ్ చేసుకు అరేంజ్ చేసుకున్నాము. అయితే క్యాండిల్ లైట్ డిన్నర్ అంటే ఇప్పుడు లైట్ బంద్ చేయాలి. లైట్ బంద్ చేసి ఇట్లా
పురుగులు పడుతుంటే తినాల.
ఏం అర్థం కాకుండా కలుపుకొని సపరేట్ ఎవరు మాట్లాడకుండా ఇట్లా కళ్ళు మూసుకొని తినాలి. అప్పుడే క్యాండిల్ లైట్ డిన్నర్ అవుతుంది అని నాకు అనిపిస్తుంది. మనం కూడా ఎందుకంటే మేము ఒకసారి చెప్పొచ్చు మనం ఏంది
ఇది రేకుల కింద డిన్నర్ అన్నట్టు.
అయితే మేము హైదరాబాద్లో గ్రీన్ బా గ్రీన్ బావ వచ్చి ఒక హోటల్ పోయినాము.
కాదు కాదు వేరే ఒక హోటల్ పోయినాం క్యాండిల్ లైట్ డిన్నర్ లాగా.
అక్కడ మొత్తం అన్ని టేబుల్స్ అన్ని కూర్చొని తింటారు.
అక్క నీది
అట్లా అన్న మనిషి ఆ టేబుల్స్ అలా మనుషులు ఉన్నారన్న విషయం కూడా మాకు తెలియదు.
తిన్నా
మేము పోయి కూర్చొని తింటాము. చిమ్మని చీకటి మొత్తం. మనం నైట్లో పడుకునేటప్పుడు ఒక చిన్న లైట్ వేసుకుంటాం కదా, ఆ లైట్ వేసుకుని తిన్నాము.
కరెక్ట్ తినట్టుంది. కరెక్ట్.
ఆ సూపుల పురుగులు ఉన్నాయా, అవి జీలకర్రనా, అదేంటో ఏం తెలుస్తలేదు.
ఆ హోటల్లో మాత్రం మస్తు లక్కు, ఎందుకంటే పురుగులు తెలియదు, ఏం తెలియదు, ఏ తిన సపరేట్గా తినుడే గిట్ల గిట్ల పుతుక్కుంటా తినుడు అయింది.
లైట్ వేస్తే బాగుండు అనిపించింది మాకు.
అది క్యాండిల్ లైట్ డిన్నర్ అట.
ఇది మన రేకుల కింద డిన్నర్.
రేకుల కింద డిన్నర్, అవును అది క్యాండిల్ లైట్ డిన్నర్ అయితే ఇది రేకుల కింద డిన్నర్.
ఇది రేకుల ఇవాళ రేకుల కింద
ఇక నరేష్
ఇక్కడ వేసారు
డిన్నర్, తెల్ల లైట్ల విత్ తెల్ల లైట్ల.
ఇక అందరం కలిసి ఉంటే చాలు, పప్పు పచ్చి పులుసు అయినా అమృతంతో సమానం. అందుకని ఇక అన్ని ఇట్లా తింటాను.
మరి అమృతం తింటే అయిపోతాయి కదా.
అమృతం మరి అంటే మనం కలిసిన ఆనందంలోనే ఉన్నది అమృతం. అందుకని అజయ్ గంట పట్టుకొని పోయిండా?
అంతే. ఈ అమృతం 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 అంటారు కదా, అమృతం అంటే ఏంటి రాజీ?
అమృతం అంటే ఇంట్లో చేసుకునే అన్నం కూర.
నువ్వు
అబ్బా వీడు ఏదో పెద్ద కథలే ఉన్నాడు అయితే. నరేష్, అమృతం అంటే ఏంటిది?
మన వేసేది వంట కానీ అనుకోవాలి, అనుకోవాలి
బావ చూసావా, జూనియర్ నుంచి నువ్వు తెలుసుకోవాలి.
అక్క జాగ్రత్త.
నవ్వి వేసినామంటే అమృతం అట.
అనుకోవాలి
ఆ నవ్వి వేసినామంటే నవ్వికే కక్కతుందట. రెండు మూడు సార్లు చెప్పింది మొన్న.
అట్లా అనుకోవాలి అది ఇది తమ్మునిగా అక్క నీకు.
నవ్య నవ్య నీకు అమృతం అంటే ఏంటిది?
బావకి
అమృతం అంటే ప్రేమ.
అబ్బో
ప్రేమ.
ఆ, ప్రేమ.
అయ్యో ప్రేమని అమృతం అంటారా? మరి తింటారు కదా, తింటారు తాగుతారు అంటారు.
బాబా
నరేష్ ఏమో బేరు బిరిదలు అంటాడు.
బాబా ప్రేమ, అనుబంధం, ఆప్యాయతలు. బాబా
పొద్దుదాయన రెండు తెల్లబట్టిలు కాదా?
అది ప్రేమే ప్రేమే.
అక్క అది నీకే.
ప్రేమతోనే, ప్రేమతోనే అమృతం వస్తుందట. అమృతం చెట్లు ఉండొస్తుంది. అరే ఏరా తింటారా?
నువ్వు
వేసిన బాబా.
నేను అసలు తినా,
రెండు రెండు ఎగ్గులు మనిషికి.
నేనే నేనే ఆయనకైతే ఫస్ట్ నేను తినా.
ఓకే తినకపోని. అమృతం తన లేదు, ప్రేమను ఉన్నది అన్నది కదా, ప్రేమతోనే అటే ఇస్తుంది అన్నట్టు.
ఇగో పిల్లలకు కూడా టేబుల్ సెట్ చేసినాం, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు కూడా బాధపడద్దు కదా అందుకని.
నేను తినిపిస్తే తింటాను అన్నట్టు. నేను తినిపిస్తే తింటాను కావచ్చు. తినిపిస్తే తింటాను కావచ్చు.
ఇగో
తినిపియానా పట్టే.
ఇక మెల్లగా తినండి, ఏం
నాకు అది
అయితే
బాధపడకండి.
తినిపిస్తే
ఇంకో జూనియర్ గ్యాంగ్ ఉన్నదంటే ఇట్లా ఉంటది అనమాట. అన్ని ఆటలు పాటలు డాన్సులు జూనియర్ గ్యాంగ్.
మాకు
ఇందులో ఒక్కళ్ళు సీనియర్ చేసిన, మా సీనియర్ ఎవరో ఇప్పుడు బాగా చెప్తుండేది.
ఆ సీనియర్ ఎవరంటే నేనేం చెప్పాలి, నాకు చెప్పలే ముందుగాలు.
ఇదివరకు దాకా అందరూ జూనియర్ గ్యాంగ్ అంటే అవునవును అన్నారు, కానీ ఒక్కళ్ళు మాత్రమే సీనియర్ గ్యాంగ్ అనుకున్నాం.
అది నరేష్, అది నరేష్ మాత్రమే సీనియర్ గ్యాంగ్, నరేష్ మాత్రమే సీనియర్.
ఎందుకు ఆ హోదా నాకెందుకు ఇచ్చారు?
ఎందు ఎందుకంటే
అట్లా
అంత పెద్ద హోదా.
బావమరుదులకు పెద్ద బావవి నువ్వు
అబ్బో నాకే కిరణ్ పెద్ద కాదు.
కాదు. ఇప్పుడు మేము యోయో టైప్, మేము ఎప్పుడు తిన్నా ఎప్పుడు ఏం చేసినా ఏం కాదు.
అంటే మేము పెద్ద, నేను పెద్దయినా
ఆ నరేష్ నరేష్ ఆకలి అవుతుంది కావచ్చు అని చాయ్ పెట్టించుడు, అంటే నరేష్కు చాయ్ కావాలని, నరేష్కు పాలు అట్లా అని మర్యాదగా చూసుకుడు.
అబ్బో కిరణ్
కాబట్టి మా జూనియర్ గ్యాంగ్ లో నువ్వు సీనియర్ అనిపిస్తుంది మాకు.
సీనియర్ అనిపిస్తాను.
అయ్యో నరేష్ ఆకలి అవుతుంది కావచ్చు, తొందరగా వంట చేయాలి.
అబ్బా thank you Varshi. నేనైతే జూనియర్ అని నాకు ఒకటి అర్థమైంది. నేను ఇంకా చిన్న పిల్లగాన్ని.
కిరణ్ ఫస్ట్ పెట్టాలి నాకు తర్వాత.
లేదు అసలు మా సీనియర్ గ్యాంగ్ మా పెద్దమామ చిన్నమామ లేకుండా ఉండడు కొంచెం మాకు
ఏం కాదు.
బాగా ఇబ్బంది ఉందా?
బాగా ఇబ్బంది అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఇక దాన్ని జీర్ణించుకుంటాను జీర్ణించుకుంటాను.
అంతేనా?
మా పెద్దతమ్మ ఉంటే మా పెద్దతమ్మని వంటలు, మా చిన్నతమ్మ మా చిన్నతమ్మ ఉంటే మా చిన్నతమ్మ వంటలు చేస్తారు.
పోయినా
మన
ఇంకా మళ్ళీ ఇంకోటి ఏంటి వర్షి, శ్రీకాంత్ లావణ్య శ్రీకాంత్ లావణ్య
ఇంకోటి ఏంటంటే
అక్క అన్నం వేస్తున్నా నీకు.
ప్రశాంత్ సంగీత చెల్లిని అందరినీ మిస్ అవుతాను. జర ఏమనుకోకండి, నెక్స్ట్ ఇయర్ వాళ్ళందరూ వచ్చినట్టు ప్లాన్ చేద్దాం.
అక్క ఇంకొక ప్లేట్ రాహుల్కి.
అప్పుడు అదే అదే పెళ్ళి అవుతుంది, ఆడ కూడా ఉంటుంది.
అజ్జిగారి పెళ్ళికి, అజ్జిగా పెళ్ళికి మనకి ఏమి ఇస్తాను రా?
బాబా
కట్నం
కట్నం, ఆడబిడ్డ కట్నం ఏమి ఇస్తారు?
ఐదు వందలు
ఒకటి ముచ్చట ఇప్పుడే మాట్లాడుకో.
ఆడబిడ్డ కట్నమా ఏమొద్దు,
అయ్యో ఏమవుతుంటున్నా
అక్క నీకే,
బావనే ఫుల్ షాపింగ్ చేపిస్తాడు అజయ్, నన్ను షాపింగ్కి తిప్పుకంతే.
అక్క నీకే
నీకే
అంటే వాడు పెళ్ళి వదిలిపెట్టింది చూసేవారా అజ్జిగా, పెళ్ళి వదిలిపెట్టి నేనే కొని అన్నట్టు.
బాబా.
ఓకే కొనిస్తామని కొనిస్తుంది
నిజంగానే మరి ఇంతకీ
నీకే పెద్ద బొక్క
కానీ ఏం చేయకున్నా మంచిదే కానీ,
నాకు కట్నం ఏమొద్దు, ప్రేమ చాలు.
అంటే షాపింగ్ తీసుకుపోయే ప్రేమ చాలు అంతేనా?
పర్సు బొక్క అన్నకే కదా.
అక్క అది
పైసలు
కాదు ఇప్పుడు చూడండి, నాకు పని అవుతుందని చెప్పేసి మా రాహుల్ ఎక్కరి పండిండు, మా అజయ్ వచ్చి అటు ఇటు సాయం చేస్తాడు నాకు ఎప్పుడైనా.
నీకు, ఇది తమ్ముడికి.
ఇక అక్క పాపం పని చేస్తాను అని కోడిగుడ్లు పొట్టు తీసినాం. అట్లాంటి ఎవరికి అంత మంచి మనసు ఉంటుంది చెప్పండి.
అరే కిరణ్ ఏడా నేను ఇక్కడ.
వాడు వీడియో తీస్తాడు ఇప్పుడు, వాడు కదలకు రే కదలకంటే తీయకు నువ్వు వీడియో.
అగో ఫుల్ కదులుతుంది.
అయ్యో కింద కదా.
అక్క అది నీకు.
నిజంగా ఆడుతూ పాడుతూ ఫుల్ కొట్లాడుకుంటూ ఈ రోజంతా గడిచిపోయింది. అంటే ఇట్లా మంచిగా సరదాగా ఫ్యామిలీ ముచ్చట్లు మాట్లాడుతూ హ్యాపీ మూమెంట్స్ మాట్లాడుతూ తినాలనేసి అనుకున్నాము. మంచి టైం స్పెండ్ చేయాలి. ఇక రేపు అయితే ఎటోళ్ళు అటు వెళ్ళిపోతారు. నరేష్ డ్యూటీ, రాహుల్ డ్యూటీ, బావా డ్యూటీ, ఇంకా అజయ్ డ్యూటీ, పిల్లలు స్కూల్ పోయే డ్యూటీ, నేను ఎడిటింగ్ డ్యూటీ.
వాళ్ళు ఉంటారు అనుకున్నాను, నువ్వు ఉండనే అంటే ఎవరు రేపు వెళ్ళిపోతారన్న వల్ల వాళ్ళు ఇప్పుడు ఫిక్స్ అయ్యారు.
లేదు లేదు అజయ్ చెప్పు, నేను అన్న వల్ల ఫిక్స్ అయిందా చెప్పు.
ఏ మేము
ఆ, లేదా మేము మేము
అసలు ఈరోజు సాయంత్రమే ఈరోజు సాయంత్రం వెళ్ళాలని
ఇప్పుడే మేము అచ్చ ఫిక్స్ అయిపోయాం.
అనుకున్నారు, కానీ బావా
నేనే నేను ఏదో ప్లాన్ చేసి ఉంచాలనుకున్నా, కానీ నువ్వు మాత్రం ఉంచేటట్లేవు
ఉంటే ఇంకా హ్యాపీయే కదా బావా.
అన్న నువ్వు అన్న ప్లాన్ చేసి నేను ఉన్నాను నీకు అన్న
మరి
నరేష్.
నన్ను ఇంటికాడ ఉండమంటారు అప్పుడే కాదు పోయి ఇంటికాడ ఉండమంటారు.
అయితే ఇప్పుడు అజయ్ చెప్తాడు. అజయ్ పప్పు ఎట్లుంది, ఎగ్ ఎట్లుంది, అప్పడాలు, బాయిల్ ఎగ్స్ అన్ని ఎట్లున్నాయి?
అన్నిటికన్నా ఎగ్ బాగుంది. ఎగ్ కర్రీ,
వావ్,
కర్రీ ఏ రాహుల్ ఫుల్ మార్క్స్
ఆ తర్వాత పప్పు, ఆ తర్వాత పప్పు కర్రీ,
చారు
ఇంకా అన్ని బాగున్నాయి.
బాగున్నాయి. బావా అమ్మో నేను రివ్యూ అడగాలంటే భయం అవుతుంది అసలు, ఎక్కడ లేని రివ్యూ ఇస్తావు నువ్వు.
ఎందుకు
నాకు వాస్తవానికి పప్పు పెట్టలేదు,
పప్పు మరి నువ్వు తినద్దు కదా బాబా.
అంత పప్పు
అందుకనే మా రాహుల్ గాడు నాకు ఎగ్ ప్రేమతో ఎగ్ కర్రీ పరపర చేసుడు జరిగింది.
ప్రేమతో ప్రేమతో
నేను రేపు పరపర అంట కావచ్చు,
అయ్యో తినేటప్పుడు వద్దు.
అంటే ఉందని చెప్పాలి కదా. అయితే చాలా బాగుంది.
నేను అరకిలో వండిన పప్పు కన్నా రాహుల్ వండిన మూడు కోడిగుడ్డు తొందర ఓడిచిపోతాను.
ఎట్టుంది ఎగ్గు?
నేను అందుకనే పది కొడుకులు పోయిరా అని చెప్పిన,
సూపర్ అట.
పదా
కానీ వాడు తక్కువ పోసిండు. మంచిగా అనిపిస్తుంది, చాలా ఆనందదాయకం.
మాడిందన్న ఇదివరదాకా మరి ఎంత బాగుంది, స్మెల్ సూపర్ ఉంది నిజంగా.
అసలు రుచి, ఈ రుచి ఎప్పుడు రాలే నాకు, ఇట్లాంటి రుచి ఎప్పుడు రాలే.
నరేష్ ఎట్లుంది నరేష్ పప్పు ఎగ్ బాగుందా?
బాగుంది బాగుంది పప్పు బాగుంది
ఇంకా ఇట్లా ఫుడ్ ఎంజాయ్ చేస్తుంది. అయ్యో అన్నిటికన్నా నవ్వి అప్పడాలు కాల్చింది, మరి అవి బాగాలేదా?
బాగుంది.
బాగుందా నవ్య? నీకు పప్పు
నాకు ఎగ్
మాడకుండా కాల్చినంటే గ్రేటే,
ఎగ్ ఎగ్ బాగా నచ్చింది.
బాగా నచ్చింది, ఎగ్ బాగా నచ్చింది.
మాడకుండా కాల్చినంటే గ్రేట్,
ఏదైనా కొంచెం ఉంటుంది బాగా నచ్చుతుంది.
అవును.
పప్పు కూడా నీకు కొంచెం చేయాల్సింది, అప్పుడు అందరికి నచ్చేది.
అప్పుడాలే ఒకటి చేతి చేతి కొడతానే,
నవ్వే చేసింది కాబట్టి.
అది ఒక్కటే కొంచెం ఇబ్బంది అనిపించింది నాకు. ఈ అంత తినిలా
ఓకే, లాస్ట్ ఎగ్ కర్రీ వండిన ధీరుడు శూరుడు మా చిన్న తమ్ముడు రాహుల్.
మాడకుండా కాల్చింది గ్రేట్. వీరుడు
నేను కొంచెం ఎగ్గేసుకున్నా కానీ చాలా బాగా అనిపిస్తుంది.
ఆ పప్పు పప్పు ఎట్లుంది? నీకోసం వండిన పప్పు చిన్నక్కలాగా మాత్రం కుదరలేదు కదా?
పప్పు కూడా చాలా బాగుంది,
ఎగ్ అనేటప్పుడే రెండు సార్లు నిద్రపోయాడు
ఏ లేదక్క, మంచిగా ఉంది, మంచిగా ఉంది నిజంగా.
మంచిగా ఉందా?
బాగుంది.
ఇది చాలా బాగుంది, పప్పు కూడా బాగుంది, అన్ని బాగా వచ్చినాయి ఇప్పుడు.
బాగుంది. ఇక ఇక్కడ చిన్నపిల్లలు చిన్నపిల్లలు దేవుళ్ళతో సమానం అంటారు, మరి వాళ్ళు రివ్యూ ఇవ్వబోతున్నారు.
నేను చెప్పు బావా, నిజం చెప్పు, నిజం.
బాగా
అన్నిటికంటే ఎగ్ బాగుంది.
ఎగ్ బాగుంది మిల్కీ
నెక్స్ట్ పప్పు, దాని తర్వాత అన్ని బాగుంది.
అన్నీ బాగున్నాయా? కన్నా నువ్వు
చారు, ఎగ్, ఇంకా ఏంటిది అప్ప, ఇంకా పప్పు.
ఈ టీం మాత్రం మస్తు పని చేసింది.
పప్పు. అసలు రాహుల్ నువ్వు ఎగ్ చేసిన పప్పును డామినేట్ చేసినావు, మొత్తం ఎలిమినేట్ చేసినావు.
Thank you.
నిజంగా బాగుంది. కాకపోతే రాహుల్ వండిన విషయం తెలిస్తే పిన్ని రేపటి నుంచి వంట రూమ్లో ఉంచుతుంది కావచ్చు.
కాదు.
కాదు నీట్గా డబ్బున నువ్వు నీట్గా ఉంచావని అక్కడ రానియేది, ఎందుకంటే ఎప్పటికీ నీట్నెస్ మెయింటైన్ చేస్తుంది కాబట్టి పిన్ని పస్తార గ్యాస్ దుడుతుంది.
కానీ నేను ఇప్పుడు అక్కడ నీట్గా ఉంచలే.
అవును ఉంచిన ఉంచిన
ఏ లేదు, చందిగాడు అసలు మొత్తం రోజు అని అంటాడు.
ఎవరు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ రూమ్ రూమ్ మెంటా?
చందిగాడు చందుగాడు ఉన్నాడు రూమ్మేట్ చందుగాడు రోజు ఇదే పప్పు వండాలి, ఇదే పప్పు కాదు ఎగ్ కర్రీ వండాలి అంటాడు చందుగాడు.
ఓహో ఓకే. అజయ్, రాహుల్ మరి నెక్స్ట్ న్యూ ఇయర్కి కూడా ఇట్లనే ప్లాన్ చేసి న్యూ ఇయర్కి డ్యూటీలు వీలు చేసుకోవాలి అని కోరుకుంటాను.
ఏ కొడతావేంది?
అయ్యో సన్న పడితే మొత్తం గడ్డ తీసుకొని పెడతావా బాబా?
అయిపోయింది, సెట్ అయింది, సెట్ అయింది.
అంటే కాదు వాడు సడన్ వాడు అది పాపం బాధపడుతున్నాని
ఎందుకు బావ ఇట్లా?
నాకు మాత్రం గడ్డ పట్టు కొడుతుంది.
ఇంకా ఇట్లా ఫుడ్ని ఎంజాయ్ చేస్తున్నాం. నాన్ వెజ్ బోర్ కొట్టి కొట్టి వెజ్ కచ్చి ఇట్లా పప్పే అమృతం లాగా అనిపిస్తుంది ఇప్పుడు అందరికి.
బావకుందా ఎగ్గు?
అజయ్ మొత్తం వాడు చేసినట్టున్నాడని అడుగుతాను రాహుల్.
వాడు నాకే వాడు తీసుకోలేదు.
కానీ నిజంగానే ఒక పది రాహుల్ ఒక పది పది వండినా
అంటే బావకి వేసి నాకు నేను కూడా కొంచెం
పెట్టుకున్నారా?
అయిపోవు ఇప్పటికి.
అవును.
ఇంతకుముందు ఒకసారి చికెన్ కర్రీ వండితే కూడా సూపర్ టేస్ట్ ఉండే.
నేను పప్పు పడవదు మరి, అది ఆడితే పప్పు పడవదు. ఇక
అవును, పప్పు వేసుకోండి, ఎక్కువ ఎక్కువ వేసుకోండి కొంచెం.
ఎక్కువ తక్కువ వేసుకోమంటా? ఏ తింటారా ఏంది?
బాబా నువ్వు కాదు, నువ్వు కాదు.
నువ్వు కాదు నువ్వు కాదు నీకు పప్పు ఈరోజు అలవలేదు, లేకపోతే మొత్తం పప్పు అంతా చేద్దు మాకు తెలుసు.
కాదు, నువ్వు వేసుకునేవు కథ.
పప్పు అంటే పానమని, పప్పే నా లోకమని.
పలవని పప్పు లోకవలి.
ఆ చేతి పట్టేస్తారు మరి కింద నుంచి మీ దాకా అది తింటే ఇక.
రాహుల్ ఎగ్గేసుకో,
ఎగ్గు బావకి.
తీసుకో, పావుల వంతు తీసుకొని ఆడ పెట్టు, అంతే. ఎక్కువ వద్దు, ఎక్కువ
భలే తింటా.
బాగుందా?
వద్దు నాన్న.
సూపర్.
ఇప్పుడు వద్దాను, తినేటప్పుడు వద్దు.
బావా ఎగ్
బాగుందా?
తినలేను.
ఎట్లుంది?
నేనేం వల్ల బావ
ఎక్కువ సూపర్ ఉంది
సూపర్ ఉంది రాహుల్.
బావా మీ తమ్ముడు ఒక్క మాట కూడా అనలేదా?
కదా.
ఎగ్గెట్టుందా? ఎగ్గెట్టుందా? అదంటాను అన్న
ఎగ్ సూపర్ ఉంది.
ఓకే, అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు.
బావ అప్పటి నుంచి దాసి
అట్లా కాదు.
తిని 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 తిని.
పెడుతున్నాడు అప్పలంతో, ఎవరు తీసుకోవద్దని దాసి.
దాచిపెడుతున్నాడు అజయ్. అజయ్ దగ్గర ఉన్న ఎగ్ కర్రీ మిల్కీ కన్నయ్యకి తినిపించేసిండు, ఎందుకంటే పాపం వాళ్ళ ఎగ్ బాగుంది అన్న వాళ్ళే.
అయ్యో తింటేవారా?
వరే వా, అది లేదు బావ, నువ్వు బావ
నువ్వు కూడా తినిపిద్దాం అనుకున్నావు కానీ ఇక ఎందుకులే అనుకున్నావు.
నేను అసలు అన్నమే పెట్టుకోను ఎప్పుడు అన్నం. నేను అడి అసలు చెయ్యి పెట్టా,
అడిగితే అయిపోతే అయిపోతే
పెట్టుకోడు
డైరెక్ట్ నీళ్ళు
అడగడు,
పెట్టుకోడు ఇక.
డైరెక్ట్ నీళ్ళు పోతా, డైరెక్ట్ నీళ్ళు పోతా
అయిపోతే
సరే, ఎంత అయితే
ఇట్లా.
అడగడు, అయిపోతే అడగడు.
ఎంత అయితే అట్లా అని. ఆ, ఆ.
నేనే చూసి పెట్టాలి, అన్నం వడ్డించాలి.
అని ఇప్పుడు బావ పెట్టుకున్నాడు.
ఇప్పుడు నేను పెట్టుకున్నా.
అయిపోయింది వర్షి అన్నం అని ఎప్పుడు అడగడు, అస్సలు అడగడు,
ఆ.
ఇది ప్రపంచ రికార్డుల చరిత్ర ఈ ఎగ్గు కర్రీ వల్ల.
ఎందుకంటే ముంగన్నే ఉంది కాబట్టి.
ఈ ఎగ్గు వాడికి ఇచ్చి వాడికి
ఛీ! నాకు ఇచ్చే పరిస్థితి లేనట్టుంది.
సరే కానీ
ఇటు చోరు పోయి
మనము పచ్చి పులుసు మనం పచ్చి పులుసు ఏం చేస్తాం, పైన పైన ఇట్లా పోసుకుంటాం కదా
చెప్పు.
అవును.
ఉల్లిగడ్డలు నూనె అదంతా రావాలని. బాగా అట్లా పోతే ఎందుకు మనం అన్నీ వేసినాం, పైన వేయకపోయినా కలిపేయాలి, మొత్తం కలిపేయాలి.
మొత్తం కలిపేయాలి. అవును అవును.
చిక్కిపోతాను.
పోతున్నా పోతున్నా వెళ్ళిపోతున్నా.
అన్ని ఇప్పటి వరకే.
నవ్వే చిక్కు
ఇట్లా కానీ రా.
రేపు మా నాన్న నాదే నువ్వు కూడా పోయి వంట చేసుకో, నేను మంచిగా వండుకుంటా అంటారు.
నవ్వే చిక్కిపోతుందండి. ఎవరు మన ఇంటికాడ ఉండి ఏం చేస్తావు నవ్య?
అన్ని
ఇక వంట చేస్తావు కదా.
ఏమో అడు
ఇంకొకటి.
ఇక పోనీ ఎందుకు.
ఒక్క చిన్న టీ గ్లాస్ దగ్గర పక్క పెట్టాడు బావ.
ఆ వదిన ఎట్లా వేసుకుంటాను చూడు, అన్న వేయకుండా కూడా గ్రేట్.
అయ్యో అబ్బా మీకు నరేషే అన్ని పనులు చేస్తానంటే నాకు మస్తు బాగా అనిపిస్తుంది.
నువ్వు నేను ఇంకా కొంచెం పని చేస్తా అన్న, అట్టి ఫ్యాన్స్ వచ్చేస్తా.
ఏం పని బావ?
అవును ఏ అవును ఏ
అమ్మా ఫ్యాన్ స్విచ్ చేస్తాడట.
ఏంటి
నవ్యకి ఎంత
అర్థం
వంట
హెల్ప్, ఫ్యాన్ స్విచ్
ఆహా, ఏంటి?
వండే వండేటప్పుడు
చేస్తాడట. నవ్యకి ఎంత హెల్ప్.
చాలా
స్టవ్
బాత్రూమ్ బాత్రూమ్
బలవంత తగ్గింది.
అమ్మ వండేటప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నాడు బాబా.
నేను బాత్రూమ్ కూడా చూస్తా మరి.
వాడతా,
అమ్మో
అమ్మ పెద్ద పెద్ద సాయాలే చేస్తాడు నరేష్ నవ్యకి.
కర్రీ అయినాక టేస్ట్ చూస్తా.
ఆ కర్రీ అయినాక టేస్ట్ చూస్తాడట.
ఇన్ని పని
ఆ బావ కొంచెం హెల్త్ గురించి కూడా చూ అసలు హెల్త్ గురించి కూడా చూసుకోవాలి బాబా, అన్ని
నేను తిన్నాక చేయగలుగుతా మరి,
అన్ని
నువ్వే చేస్తే.
ఆ ఎట్లా నరేష్ నువ్వు అట్లా అవన్నీ
పనులు అంటే చేయకపోవడం అంటే
నేను తిన్నాక చేయగలుక్కుంటా,
చేయొద్దు నరేష్.
అమ్మ అన్ని పనులు అంటే అక్క నువ్వు కూడా కొంచెం హెల్ప్ చేయాలి అక్క.
ఇంటి వెనక వేరే కడుక్కుంటా. అద్దు
తిన్నాక చేయగలుగుతాయి అన్న.
అన్న ఆగను.
గడిపి అవన్నీ బాగా ఒక్కడి చేయడం అంటే
అద్దు అద్దు ఒక్కనే పోరా, ఒంటరి పోరాటం.
నరేష్ చెప్పిన దానికన్నా నువ్వు ఇంకా ఆగమన్నట్టున్నావు కదా. కారు కారుకి నేనే కీ తిప్పుకోవాలి అట్లాంటివి చెప్తావు కావచ్చు.
క్లచ్ తొక్కేటప్పుడు ఎంత ఇబ్బంది అనిపిస్తుంది తెలుసా?
అసలు కాలు లేవాలి అసలు.
లేవది అంటే నేను అప్పుడు బ్రేక్ తొక్కద్దు
అప్పుడప్పుడు వదిన కూడా తక్కువ ఏమున్నది,
ఆ ఇంకా మంచిగా ఉంది, నేను క్లచ్
అనుకుంటా కానీ
వదిన అప్పుడప్పుడు తక్కువ అని రాదు క్లచ్
అన్నట్టు. అదే పని బాగా ట్రై చేస్తా, బాగా
క్లచ్ బ్రేక్ తక్కువ అని రాదు అప్పుడప్పుడు.
నాకు క్లచ్ ఎప్పుడు గుర్తునే ఆగుతా.
ట్రై చేస్తా అంటాడు.
నేను ఆలోచించాను కానీ.
ఏ రాహుల్ అన్నం తిన.
అది తిన్నది అని.
ఇది.
సూపర్.